నన్ను ఒకసారి తెలంగాణ శాసనసభ స్పీకర్ మధుసూదనాచారి ఉన్నప్పుడు ఒక సభలో నాకు ఏదో అవార్డు, అందరికీ అవార్డు సభకు ఆయన అవార్డు ఇవ్వడానికి వచ్చారు.
హ్మ్.
రవి గారు అన్ని విశ్లేషణ చేస్తుంటారు కదా, నాకు సమాధానం చెప్పాలి, స్పీకర్ అని ఎందుకంటారు సార్, మేము అస్సలు మాట్లాడకూడదు సభలో, మేము మాట్లాడకుండా కూర్చోవాలి, మమ్మల్ని ఏమో స్పీకర్ అంటారు అని.
హ్మ్.
నేను ఈ ప్రశ్న అంతకుముందు కోడెల శివప్రసాద్ కూడా ఇదే అడిగారు నన్ను, ఇద్దరు అప్పుడున్న వాళ్ళు.
ఓకే.
అంటే నేను చెప్పా, ఎవరు స్పీక్ కావాలన్నా మీ అనుమతి కావాలి కాబట్టి మిమ్మల్ని స్పీకర్ అంటారు, అంతేకాని మీరు మాట్లాడతారని కాదు అని నేను ఆ సభలో చెప్పాను.
<laughs>
నేను ఇప్పుడు రఘురామకృష్ణరాజు అంటే ఆయన స్పీకర్గా, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయినా కష్టమే, కాకపోతే డిప్యూటీ స్పీకర్లు కింద కూర్చుంటారు, ప్రతిరోజు ఉండరు.
అవును. హ్మ్.
అంతకుముందు ఒక నాదెండ్ల మనోహర్కే స్పీకర్ అయ్యే అవకాశము, నడిపే అవకాశం వచ్చింది. కానీ చాలాసార్లు అంతకుముందు కోన రఘుపతి ఆయన మధ్యలోనే పీకేశాడు జగన్.
అవును.
మంత్రివర్గాన్ని మార్చిన సంగతి అందరూ చర్చించారు, కానీ ఆయన డిప్యూటీ స్పీకర్ని కూడా మార్చాడు. అలాగే కోడెల కూడా చాలా రెగ్యులర్గా వచ్చేవాడు, నాకు మంచి మిత్రుడు కూడా. అందువల్ల అప్పుడున్న ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్, ఆయనకు కూడా పెద్దగా ఎప్పుడూ అక్కడ కూర్చునే ఇది రాలేదు. మరి ఇప్పుడు అయ్యన్న పాత్రుడు మంచి మిలిటెంట్ వాయిస్ కాబట్టి ఏం జరుగుతుందో మనం చూడాలి. కానీ జగన్కు మటుకు నిన్న హోంమంత్రి అనిత ఆ మాట కూడా అనేశారు, ఈయన కనుక డిప్యూటీ స్పీకర్ అయితే జగన్ రావాలనుకున్నా కానీ వచ్చే ఇది ఉండదు బహుశా అని.
హ్మ్.
అయితే ఈయన మటుకు నేను నోటీస్ ఇస్తాను అని ఒక ప్రకటన చేశాడు ముందే, అవకముందే.
హుహు. హ్మ్. <chuckles>
ఇంక ఇప్పుడు ఇది రఘురామకృష్ణరాజు కోరుకున్నటువంటి చాలా గంభీరమైన, ఉన్నతమైన లేదా సంతృప్తికరమైన పదవా కాదా అన్నది మనం చెప్పలేము, అది ఆయనే చెప్పాల్సి ఉంటుంది. ఎవరు ఒకసారి వచ్చాక మళ్ళీ కాదని అనే పరిస్థితి ఏముండదు కదా.
హ్మ్.
ఆయన అభిమానులు నిరుత్సాహపడతారు కొంచెం,
సో, ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ఆయన రారేమోనండి. ఇంకా డిసైడ్ అయిపోయారు కదా! ఇంక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకా వచ్చే పరిస్థితి లేదు.
ఎవరు పదవి రాదు ఇంక. అందుకే
వెళ్తే డే వన్ వెళ్తారేమో కదా!
మీరు రాజకీయాల్లో తుది వాక్యం చెప్పకండి.
ఓకే.
మీరు రాజకీయాల్లో ఏది అది పరిణామాల మీద, పరిస్థితుల మీద, ప్రజల్లో వచ్చే దాని మీద ఆధారపడి ఉంటుంది.
వెళ్ళే ఛాన్స్ ఉన్నదంటారా? ఓకే.
ఎప్పటికయ్యేది ప్రస్తుతమో అప్పటికే మాటలాడి అన్నట్టుగా పాలిటిక్స్లో ఒక బాగా ఇప్పుడు అలాంటి పరిస్థితి మనం ఊహించవద్దు.
హ్మ్.
రాజకీయంగా ప్రతిపక్షం మాట వినే పరిస్థితి వచ్చిందా, వాయిస్ చెప్పాలి ఇంకోటి అనుకుంటే అప్పుడు వెళ్ళొచ్చు, చెప్పలేము మనం. ఇదేమి శాశ్వతంగా వెళ్ళరు.
హ్మ్.
అలా కోర్టు ఏం చెప్తుంది అన్న దాని మీద ఆధారపడి.